జిల్లా ప్రజలందరికీ నూతనంగా మనమందరం పంచాంగాలు చూసి వర్షాలు ఎలా ఉంటాయి, ఇండస్ట్రీస్ ఎలా ఉంటాయి, ఎందరికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అని మన రేపు పంచాంగంలో చూసి మన పంతులు చెప్తారు. కాబట్టి తప్పనిసరిగా భవిష్యత్తులో మనందరికీ బాగుండాలని మీరందరూ రేపు రాబోయే పంచాంగంలో మన భవిష్యత్తు చెప్తారు. కాబట్టి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. జూన్లో వర్షాలు వస్తూ ఉంటాయి. మీకు తప్పనిసరిగా కాంగ్రెస్ ఏదైతే వాగ్దానాలు చేసినా ఇవన్నీ చేసినాం, ఆ వాగ్దానాలు కూడా చేసినాం. అన్నీ చక్కగా చేసుకుంటూ మన పిల్లలకు మూడు నెలలనే ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పినాం, అవి కూడా నింపుతామని చెప్తూ మీ అందరికి మళ్ళీ ఒకసారి ఉగాది శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం.